హాయ్, హలో, నమస్తే, welcome to Life Secret sixty nine. Life Secret sixty nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు జాబ్ ఆఫర్లో భాగంగా మీకు ఈ చిన్న షార్ట్ చూపిస్తున్నాను. గుడివాడ నుంచి హనుమాన్ జంక్షన్ వెళ్ళే దారిలో ఆరుగొలను అనే ప్రాంతంలో, అంటే గుడివాడ నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుంది, హనుమాన్ జంక్షన్ నుంచి పది కిలోమీటర్ల దూరం వస్తుంది. ఒక ప్రముఖ కంపెనీలో మీకు జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే దాని security guards, assistant security guards, supervisors and security officer, ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సెక్యూరిటీ ఆఫీసర్ ఒక పోస్ట్ ఖాళీ ఉంది. దానికి ఏం లేదు, ఇంటర్మీడియట్ చదువుకున్నా సరే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ చాలా ఇంపార్టెన్స్ తీసుకుంటాం. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ దీనికి పన్నెండు వేల ఐదు వందలు. సెక్యూరిటీ ఆఫీసర్ శాలరీ చెప్పలేదు, సారీ. సెక్యూరిటీ ఆఫీసర్కి పద్దెనిమిది వేల ఐదు వందలు, అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్ పన్నెండు వేల ఐదు వందలు. సెక్యూరిటీ గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్స్కి పదకొండు వేల మూడు వందల రూపాయల శాలరీ. మేల్ ఫీమేల్ ఇద్దరు కావాల్సి ఉంటారు. కానీ మీకు మాత్రం మంచి సదవకాశం ఇది. దీనికి అప్లై చేసుకోండి. శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి. పదకొండు వేల మూడు వందలు సెక్యూరిటీ గార్డ్కి ఇస్తున్నారు. మళ్ళీ వీళ్ళు eight hours duty, weekly off ఒకటి ఉంటుంది. అంటే వారానికి ఆరు రోజులు మీకు డ్యూటీ సరిపోతుంది. చేసుకోవడానికి మాత్రం నా తరపు నుంచి నేను చెప్పే అడ్వైజ్ అయితే మాత్రం చాలా సూపర్. అప్లై చేయండి. ఎవరు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా అప్లై చేసి జాబ్కి వెళ్ళిపోండి. Age eighteen to forty five years వరకు ఉంటుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారంటే వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ వరకు వాళ్ళు వీళ్ళు చేరచ్చు. నేను కింద స్క్రోల్ చేస్తున్నాను నెంబర్. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు త్వరగా జాబ్కి వెళ్ళిపోండి. ఇంకా వాళ్ళకి మీల్స్ ఫ్రీగా ఉంటుంది. మార్నింగ్ డ్యూటీకి, ఆఫ్టర్నూన్ డ్యూటీకి, నైట్ డ్యూటీకి వీళ్ళకి మీల్స్ అవి ఫ్రీగా ఉంటుంది. టీలు టిఫిన్లు కామన్ నడుస్తూ ఉంటుంది. అన్ని ఇచ్చి శాలరీ ఇస్తారు. ఇంకా పిఎఫ్ ఈఎస్ఐ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే మీరు చేసే డ్యూటీస్ బట్టి దీన్ని బట్టి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పిఎఫ్ ఉంటుంది. ఈఎస్ఐ కూడా ఉంది. అంటే హాస్పిటల్ ఫెసిలిటీ, ఫ్యామిలీ మొత్తానికి హాస్పిటల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంత మంచి సదవకాశం మిస్ చేసుకోవద్దు. ఓకే, మీకు ఈ ఇంకా ఏమైనా డౌట్స్ క్లారిఫై చేసుకోవాలంటే నెంబర్తో అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీరు ఏమన్నా ఆ, తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఉమ్, తెలియజేయండి. దాన్ని నేను రెక్టిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. Okay, thank you so much. Thanks a lot.